ఇంట్లో రెగ్యులర్గా చపాతీలు తినే వాళ్ళు కనుక ఉన్నట్లయితే రోజుకొక రకం కూర అడుగుతూ ఉంటారు. చపాతీ చేసేదానికన్నా కూడా కర్రీ ప్రిపరేషన్కే ఎక్కువ టైం పడుతూ ఉంటుంది. బట్ ఇలా ఒక్కసారి currybase ప్రిపేర్ చేసి పెట్టుకున్నారంటే దాదాపు 20-30 రకాల కూరల్ని చాలా సింపుల్గా ఈవెన్ 5 నిమిషాల్లోనే వండేయచ్చు. అది కూడా మనం రెగ్యులర్గా చేసే కూరల్లా కాకుండా రెస్టారెంట్ స్టైల్లో aloo masala curry, paneer butter masala curry, chole masala curry ఇలా చాలా రకాల రెసిపీస్ని సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి currybase ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నాన్ స్టిక్ కడాయిలోకి 1.5 గంట నూనె వేసుకుని నూనె కాస్త వేడైన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 ఇంచు దాల్చిన చెక్క, 10 లవంగాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 5 యాలుక్కాయలు కూడా వేసేసి ఆయిల్లో కొంచెం వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత 2 కప్పులు ఇలా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకోవాలి. ఇవి వెయిట్లో వచ్చేసి 250 గ్రామ్స్ ఉంటాయండి. వీటిని కూడా కాస్త మగ్గనివ్వాలి. ఇలా చక్కగా అంతా కలిపేసి కొంచెం మగ్గిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక 2 ఇంచుల అల్లం, 10-15 వెల్లుల్లి రెమ్మలు, రుచికి సరిపడా ఉప్పు, ఉల్లిపాయలు త్వరగా మగ్గటం కోసం కూడా ఒక స్పూన్ ఉప్పు వేసేసి చక్కగా అంతా కూడా ఇలా కలిపేసుకుని ఉల్లిపాయల్ని కొంచెం సాఫ్ట్గా మగ్గనివ్వాలి. మగ్గాక ఒక పావు కప్పు వరకు జీడిపప్పు, ఒక 2 స్పూన్స్ ఎండు కొబ్బరి పొడి ఇవి కూడా వేసేసుకుని చక్కగా అంతా కూడా కలిపేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు ఎంతైతే తీసుకున్నారో అంతే ఈక్వల్ క్వాంటిటీలో టమాటా ముక్కలు కూడా తీసుకోవాలి. నేనైతే 2 కూడా పావు కేజీ చొప్పున తీసుకున్నా అండి. ఉల్లిపాయలు పావు కేజీ తీసుకున్నాను అండ్ టమాటాలు కూడా పావు కేజీ తీసుకున్నాను. ఇవి కూడా చక్కగా కలిపేసి మూత పెట్టి మగ్గించాలి. టమాటాల పైన స్కిన్ సపరేట్ అయ్యి చక్కగా ఇలా గుజ్జుగుజ్జుగా మగ్గిపోవాలి. ఇలా మగ్గిన తర్వాత దీన్ని కంప్లీట్గా చల్లారిపోనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఎక్కువ కాలం నిల్వ ఉండాలి అంటే టమాటాలను నీళ్ళు లేకుండా ఇలా డ్రైగా అయిపోయేంత వరకు కుక్ చేసుకోవాలి. అండ్ కంప్లీట్గా చల్లారిన తర్వాతే గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద మళ్ళీ నాన్ స్టిక్ కడాయి పెట్టేసుకుని ఒక గంట నూనె వేసి 1 స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, 1.5 స్పూన్ వరకు గరం మసాలా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇవన్నీ కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. మసాలాలు ఏవి కూడా మాడనివ్వకూడదు. లో టు మీడియం ఫ్లేమ్లోనే ఇవి చక్కగా ఆయిల్లో వేగేట్టు ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా వేగాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న గ్రేవీ పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏమి యాడ్ చేయకూడదండి, జస్ట్ ఆ గ్రేవీ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఈ గ్రేవీ కూడా చక్కగా మసాలాల్లో అంతా కలిసిపోయి ఈవెన్గా ఫ్రై అయ్యేట్టు ఈ విధంగా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. అండ్ ఇందులోకి సరిపోను ఉప్పుని ఇప్పుడే యాడ్ చేసుకోవాలి. ఉప్పు వచ్చేసి ఆల్రెడీ మనం ఒక స్పూన్ యాడ్ చేసాం కదా ఆనియన్స్లో, సో అది మైనస్ చేసుకుని ఇంకొక స్పూన్ యాడ్ చేసుకోండి, సరిపోతుంది. దీన్ని ఒక 2 నిమిషాల పాటు ఆయిల్ ఇలాగే కలుపుతూ ఫ్రై చేసేసుకుని మూత పెట్టి మగ్గించండి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా లో ఫ్లేమ్లోనే మూత పెట్టి మగ్గించేశారంటే మొత్తం అంతా కూడా ఇలా దగ్గర పడిపోతుంది.
చూడటానికి కూడా చూడండి కొంచెం కలర్ చేంజ్ అయిపోయి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇలా దగ్గర పడిపోయి ఆయిల్ సపరేట్ అవుతూ ఉందంటే currybase రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్గా ఉండే కంటైనర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారనుకోండి 1 మంత్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది. దీంతో మీరు పన్నీర్ కర్రీ చేసినా, చోలే మసాలా కర్రీ చేసినా, ఆలూ కర్రీ చేసినా, ఏ కర్రీ చేసినా సరే చాలా టేస్టీగా కుదురుతుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు కూడా. ఎలా తయారు చేసుకోవచ్చో ఇప్పుడు చూసేద్దాం. ఫస్ట్ అయితే కడాయిలోకి కొంచెం నూనె వేసుకోండి. మనం కర్రీ బేస్లో ఆల్రెడీ ఆయిల్ వేసాం కాబట్టి జస్ట్ ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటే చాలు. ఇందులోకి ఒక చిన్న బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం జీలకర్ర వేసేసి కాస్త వేగిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకోండి. జస్ట్ ఒక పావు కప్ యాడ్ చేసుకుంటే చాలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి బాయిల్డ్ వెజిటబుల్స్ యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఆలు అండ్ బఠానీ యాడ్ చేస్తున్నాను అండి. రెండు కూడా నేను ముందే బాయిల్ చేసి పెట్టుకున్నాను. మనం చపాతీకి పిండి కలుపుకునే టైంలో ఈ వెజిటబుల్స్ని బాయిల్ చేసుకున్నామంటే టైం కూడా సేవ్ అవుతుంది. అండ్ ఇలా బాయిల్డ్ వెజిటబుల్స్ తోటి ఒక 5 నిమిషాల్లోనే కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇవి కొంచెం ఇలా ఆయిల్లో వేయించిన తర్వాత లైట్గా ఉప్పు, పసుపు యాడ్ చేసుకోండి. కర్రీ బేస్లో ఉప్పు, కారం, మసాలాలు అన్నీ కూడా యాడ్ చేసాం కాబట్టి ఇక్కడ చూసి అడ్జస్ట్ చేసుకుని కొంచెం యాడ్ చేసుకోండి. అంతా కూడా ఇలా ఒకసారి మిక్స్ చేసేసుకుని ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు currybase యాడ్ చేసుకోవాలి. ఇది ఒక్క స్పూన్ యాడ్ చేసి కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నారనుకోండి మీకు చిక్కటి గ్రేవీ వచ్చేస్తుంది ఏ కర్రీలోకైనా సరే. ఇదొక స్పూన్ వేసేసి ముక్కలకి బాగా పట్టేట్టు ఒక నిమిషం పాటు అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకుని గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు ప్రిపేర్ చేసే కర్రీ క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చేస్తున్న క్వాంటిటీకి అయితే జస్ట్ ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేశాను. అంతా కూడా ఇలా చక్కగా కలిపేసేసుకుని కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకోవడం వల్ల మనకి రెస్టారెంట్లో కర్రీస్ ఫ్లేవర్ అనేది వస్తుంది. మీకు అవైలబుల్ ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే కొత్తిమీర అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. చక్కగా అంతా కూడా ఇలా మిక్స్ చేసేసి మూత పెట్టి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా మనం వేసిన బాయిల్డ్ వెజిటబుల్స్కి చక్కగా పట్టేసి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక 2-3 నిమిషాల్లోనే గ్రేవీ మొత్తం కూడా ఇలా చిక్కగా అయిపోయి కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చెప్తే నమ్ముతారో లేదో కానీ రెగ్యులర్గా చేసే కూరల కన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ ఈ రెసిపీ యూజ్ అయ్యే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే Mini TV Renu's kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.